హనుమంతుడి మాట వినగానే అతని విశాలమైన ముఖం కళ్ళ ముందుకు వస్తుంది. కానీ అతని వ్యక్తిత్వానికి ఇంకొక రూపం ఉంది, బాల హనుమాన్. హనుమాన్ చిన్నతనంవి చాలా కథలున్నాయి. అవి నేర్చుకోవాల్సినవి ఇంకా ప్రసిద్ధి చెందినవి. అందులో ఒక కథ హనుమంతుడు సూర్యుణ్ణి పండు అనుకుని తినడం. ఆ కాలంలో హనుమంతుడు ఆశ్రమంలో ఒంటరిగా ఉన్నాడు. నాన్న కేసరి ఇంకా అంజని ఏదో పని మీద పనికి వెళ్తారు. హనుమంతుడికి ఆకలిగా ఉంటుంది.
అమ్మా నాన్న వనానికి వెళ్ళుంటారు. నాకు చాలా ఆకలిగా ఉంది. ఆశ్రమం బయట చూస్తాను, ఏదైనా పండు దొరికితే తినేస్తాను.
బాల హనుమాన్ ఆశ్రమం నుంచి బయటకొచ్చి అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటాడు. అతనికి ఏ పండు కనపడదు. అతను అప్పుడే ఆకాశం వైపు చూశాడు. హనుమంతుడికి సూర్యుడు ఎర్రగా మెరుస్తూ కనబడతాడు.
ఖచ్చితంగా అది ఏదో పండు అయ్యే ఉంటుంది. అది తింటే నా కడుపు నిండిపోతుంది. ఇవాళ నేను అదే పండుని తింటాను.
హనుమంతుడు అతని బాల రూపంలోనే సూర్యుడి దగ్గరికి ఎగురుతూ ఉంటాడు. నారదముని హనుమంతుడు సూర్యుడి దగ్గరికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోతాడు. హనుమంతుడు అలా ఎగురుకుంటూ సూర్యుడి దగ్గరికి వెళ్తాడు. ఇంకా అతని నోటిని పెద్దగా చేసి సూర్యుణ్ణి మింగేస్తాడు పండు అనుకుని. హనుమంతుడు సూర్యుణ్ణి మింగేగానే నాలుగు దిక్కులా చీకటి కమ్ముకుంటుంది. అప్పుడు నారదముని అరుపు వినబడుతుంది.
అరే ఇదేంటి? అంజనీ పుత్రుడు సూర్యుణ్ణి మింగేశాడు. నారాయణ నారాయణ.
సృష్టిలో నాలుగు దిక్కులా చీకటి కమ్ముకుపోతుంది. దేవలోకం నుండి భూలోకం వరకు అందరూ అల్లాడుతూ ఉంటారు. సృష్టి మొత్తం తలకిందులైపోతుంది. దేవతలందరూ కంగారుపడి ఇంద్రుడి దగ్గరికి వెళ్తారు. అన్ని దేవతల శరీరం నుండి వెలుగు వస్తూ ఉంటుంది. అందుకే వాళ్ల చుట్టుపక్కలంతా వెలుగు పేర్కొంటుంది.
దేవరాజా, చాలా అనర్థం జరిగింది. సృష్టి మొత్తం చీకటితో నిండిపోతుంది.
అకస్మాత్తుగా సూర్యదేవుడు ఎక్కడికి మాయమయ్యాడు?
ఈ సృష్టి ప్రకాశమంతా ఎక్కడికి పోయింది?
నారదుడు భయపడుతూ ఇంద్రుడి దగ్గరికి వస్తాడు. ఇంకా జరిగిన విషయమంతా ఆయనకి చెప్తాడు. ఇంద్రదేవుడు హనుమంతుడు చేసిన పనికి చాలా కోపమవుతాడు. ఇంకా అందరి దేవతలతో కలిసి హనుమంతుణ్ణి వెతకడానికి వెళ్తాడు. పవనదేవుడు అతని కొడుకు పని గురించి ఆశ్చర్యపోతాడు. ఇంకా ఇంద్రదేవుడి కోపాన్ని చూసి భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని భయపడిపోతాడు. హనుమంతుడు సూర్యుని మింగేసి మళ్లీ తిరిగి భూలోకానికి వస్తాడు. ఇంకా హాయిగా అడవిలో ఆడుకుంటూ ఉంటాడు. హనుమంతుడి శరీరం నుండి వెలుగు వస్తూ ఉంటుంది. అందుకే అతను ఎక్కడ ఆడుకుంటున్నా ఆ చుట్టుపక్కలంతా వెలుగు వస్తూ ఉంటుంది. భూలోకంలో అన్ని దిక్కులా చీకటి ఉంటుంది. ఇంద్రదేవుడు అలా హనుమంతుడిని వెతుక్కుంటూ అక్కడికి చేరుకుంటాడు.
అంజనీపుత్ర, నువ్వు ఎంతటి అనర్థం చేశావు?
ప్రణామాలు దేవా, మీరు ఎందుకింత కోపంగా ఉన్నారు?
కేసరి నందన, దేవరాజు కోపానికి కారణం నువ్వే. ఆ పవనపుత్ర, నువ్వు సూర్యుణ్ణి మింగేసి లోకమంతా చీకటి చేశావు.
చాలా ఆకలిగా ఉంది, అది పండేమో అనుకొని తినేశాను.
అరే, మీ అల్లరి పని వల్ల సృష్టి అంతా సమస్యలో పడిపోయింది. పవనపుత్ర, నువ్వు ఇప్పుడే సూర్యదేవుణ్ణి తిరిగి ఇచ్చేయి, లేకపోతే.
లేకపోతే ఏంటి ఇంద్రదేవా, మీరు నాతో యుద్ధం చేస్తారని చెప్తున్నారా? అయితే నేను యుద్ధానికి ఒప్పుకుంటున్నాను.
ఇంద్రదేవుడు కోపంతో హనుమంతుడి పైన దివ్య అస్త్రాన్ని వదులుతాడు. హనుమంతుడు ఇంద్రుడి అస్త్రాన్ని పని చేయకుండా చేస్తాడు. ఇంద్రుడు ఒక్కొక్కటిగా చాలా రకాల అస్త్రాలతో హనుమంతుడిపై దాడి చేస్తాడు. కానీ హనుమంతుడు ఆ అస్త్రాలన్నీ పగలగొట్టేస్తాడు. ఈ యుద్ధంలో అందరు దేవతలు భయపడిపోతారు. పవనదేవుడికి ఇంద్రుడు ఈ వ్యవహారం బాగా అనిపించదు.
<laughs> ఇంద్రదేవా, మీ అస్త్రాలన్నీ నా ముందు బొమ్మలు. వీటిని ప్రయోగించి మీ సమయం వృధా చేసుకోకండి.
ఇంద్రుడు చాలా కోపంగా అతని వజ్రాయుధాన్ని తీసి హనుమంతుడిపై దాడి చేస్తాడు. హనుమంతుడికి దెబ్బ తాకి రక్తం వస్తూ ఉంటుంది. ఇంకా అతను స్పృహ కోల్పోయి పడిపోతాడు. హనుమంతుడు స్పృహ కోల్పోవడంతో పవనదేవుడు కోపంగా ఇంద్రుడితో ఇలా అంటాడు.
ఇంద్రదేవా, మీరు ఒక బాలుడిపైన వజ్రాయుధాన్ని ఉపయోగించి చాలా పెద్ద తప్పు చేశారు. మా వాడు స్పృహ కోల్పోయాడు. మీకు కాస్తైనా సిగ్గుండాలి.
పవనదేవుడు హనుమంతుడిని ఎత్తుకుని ఆశ్రమం వైపు వెళ్ళిపోతాడు. దేవతలందరూ అయోమయమవుతూ ఉంటారు. సృష్టి మొత్తం ఇప్పటికే అంధకారంలోనే ఉంది. పవనదేవుడు హనుమంతుడిని తీసుకుని ఆశ్రమానికి వస్తాడు. హనుమంతుడి పరిస్థితి చూసి పవనదేవుడికి చాలా కోపం వస్తుంది. ఇంకా అతను ఇంద్రుణ్ణి తలుచుకుంటూ అతనిపైన పగ తీర్చుకోవాలి అనుకుంటాడు.
ఇంద్ర, నువ్వు నా కొడుకుని స్పృహ కోల్పోయేలాగా చేశావు. అతని ప్రాణాలకే నువ్వు చాలా ప్రమాదం తెచ్చావు. నీ తప్పుకు నేను పగ తీర్చుకుంటాను.
పవనదేవుడు వాయునందుని, అంటే అతని గాలి వల్లే ఈ సృష్టి మొత్తం గాలి పీల్చుకుంటుంది. పవనదేవుడు అంటే వాయుదేవుడు, అతని గాలి వల్లే ఈ సృష్టి మొత్తం గాలి పీల్చుకుంటుంది. పవనదేవ పగ తీర్చుకోవాలి అనుకుని అతని వాయువుని ఆపేస్తాడు. వాయువు ఆగిపోవడంతో సృష్టిలో అన్ని ప్రాణులకు గాలి ఆడడం ఆగిపోతుంది. అందువల్ల అన్ని ప్రాణులకు ప్రమాదం మొదలవుతుంది.
నారాయణ నారాయణ, ఒక ప్రమాదం తరువాత మరొక ప్రమాదం.
ఈ ప్రమాదాన్ని వాయుదేవుడు సృష్టించాడు.
నీళ్లు లేకుండా చేప ఎలాగైతే బ్రతకదు, అలాగే అన్ని జీవులు కూడా ప్రాణవాయువు లేకుండా బ్రతకడం చాలా కష్టం.
ఈ సమస్యలకు పరిష్కారం ఆ వాయుదేవుని దగ్గరే ఉంది. అయితే పదండి, మనం అతని దగ్గరే అడిగి తీరుదాం.
పవనదేవుడు సృష్టిలో జరుగుతున్న ఈ అనర్థాలన్నీ అతని గెలుపుగా భావిస్తాడు. ఇంకా హనుమంతుడికి సేవ చేస్తూ అతను స్పృహలోకి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంద్రుడు అందరి దేవతలతో కలిసి ఆశ్రమానికి వస్తాడు.
వాయుదేవా, నువ్వు ఎంతటి ప్రమాదం తెచ్చావు! ఇది అనర్థం కాదు, ఇది నా పగ, నా పుత్ర శోకం.
చూడండి, ఇప్పుడు నీ పుత్రునికి స్పృహ వచ్చేలా చేస్తాను.
అప్పుడే ఇంద్రుడు మంత్రాలు చదివి తన వజ్రాన్ని హనుమాన్ పైన వేస్తాడు. దానిలో నుంచి ప్రకాశం వస్తుంది. ఇంకా ఆ ప్రకాశం నుంచి హనుమంతుడికి స్పృహ వస్తుంది. అతను స్పృహలోకి వచ్చి అందరినీ చూస్తాడు.
అయితే నేను కూడా ప్రాణవాయువు కేసిన బంధకాన్ని తీసేస్తున్నాను.
పవనదేవుడు అతని గాలిని బయటకు వదులుతాడు. అది అంతటా వ్యాపిస్తుంది. ఇంకా ప్రాణవాయువు వల్ల వచ్చిన సంకటం దూరమైపోతుంది.
నారాయణ నారాయణ. ఓ పవనపుత్ర, ఇక మీరు కూడా సూర్యదేవుణ్ణి తిరిగిచ్చేయండి.
ఆ పుత్ర, నువ్వు పండ్లనుకుని ఎవరినైతే తిన్నావో ఆయన సూర్యదేవుడు. దానివల్లే సృష్టి మొత్తం చీకటిలో ఉంది.
క్షమించండి నాన్నగారు, నేను ఇప్పుడే సూర్యదేవుణ్ణి వదిలేస్తున్నాను.
హనుమంతుడు అతని లీలతో సూర్యదేవుణ్ణి మళ్లీ బయటకు వదులుతాడు. సూర్యుడు మళ్లీ ఆకాశానికి వెళ్ళిపోతాడు. సృష్టి మొత్తం మళ్లీ వెలుగు వస్తుంది. సమస్త దేవతలు ఇంకా అన్ని ప్రాణులు చాలా ఆనందపడతారు.
ఏ పవనపుత్ర, ఇంద్రుని వజ్రాయుధం వల్ల నీ మూతికి కాస్త దెబ్బ తగిలినట్లుగా అనిపిస్తుంది. అందుకే హనుకి మాన్ జరిగింది.
అందుకే పవనపుత్ర, ఈ సృష్టి మొత్తం ఇప్పటి నుంచి హనుమంతుడిగా పిలుస్తుంది నిన్ను. ఇవాల్టి నుంచి నీ పేరు హనుమాన్ అవుతుంది. హనుమాన్, నువ్వు సూర్యదేవుణ్ణి తిరిగిచ్చేసి సృష్టికి చాలా మేలు చేశావు. అందుకే మా దేవతలందరం కలిసి మా మా శక్తులలోని నీకు కాస్త భాగమిస్తున్నాం.
నారాయణ నారాయణ.
ఇంద్రదేవ, అగ్నిదేవ, పవనదేవ, విష్ణు, విశ్వకర్మ అందరూ కలిసి వాళ్ళ శక్తుల్లో కాస్త భాగాన్ని హనుమంతుడికి ఇస్తారు. హనుమంతుడు ఆ శక్తులన్నీ పొంది అన్ని దేవతలకు ప్రణామాలు చెప్తాడు.